తెలంగాణ ద్రోహి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తే చూస్తూ ఊరుకోబోమని రాష్ట్ర రాజధానిలో సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయవలసి ఉండగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం సరైన విధానం కాదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వ్యతిరేకిస్తూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ తల్లి విగ్రహం కోసం కేటాయించిన స్థానంలో కేవలం రాజకీయ దురుద్దేశంతో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి తెలంగాణ తల్లిని అవమానపరిచిన రేవంత్ రెడ్డి వైఖరిని తెలంగాణ ప్రజలందరూ ఖండిస్తున్నారన్నారు. తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసిన కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. తెలంగాణ సెంటిమెంట్తో పెట్టుకున్న వాళ్ళెవరు కూడా రాజకీయాల్లో బతికి బట్టకట్టలేరన్న విషయం రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలని, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్లీ అదే స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తామన్నారు. తెలంగాణ ప్రజల మనోభావాలను కాంగ్రెస్ పార్టీ కించపరుస్తుందన్నారు. ఈ ప్రాంతాన్ని పట్టించుకొని తెలంగాణ వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయం ఎదుట ఆవిష్కరించడం సిగ్గుచేటన్నారు. తెలంగాణ ప్రాంతానికి ఎలాంటి సంబంధం లేని వ్యక్తులను ఏర్పాటు చేయడం ఇక్కడి ప్రజలు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. తెలంగాణ ప్రభుత్వ హయాంలో సచివాలయం నిర్మాణంతో పాటు భారీ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేశామన్నారు. తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీస్తే ఊరుకునేది లేదన్నారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు చైతన్యం కావాలన్నారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరాన్ని భారతదేశానికి ఆదర్శ నగరంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ తన్నారు. కేసీఆర్ హుస్సేన్ సాగర్ పై తెలంగాణ అమరవీరుల స్తూపం చిన్న రాష్ట్రాలతోని అభివృద్ధి సాధ్యమని చెప్పినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారన్నారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన మాజీ సీఎం కేసీఆర్ ను తిరిగి సీఎంగా చేసేందుకు అందరం కంకణబద్దులమవుదామని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ప్రతిజ్ఞ బూనారు.
వ్యాప్తంగా తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ వ్యతిరేకి అయినటువంటి రేవంత్ రెడ్డి గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతున్న క్రమంలో ఆనాడు ఉద్యమ సమయంలో తెలుగు తల్లి కాదు, మాకు కూడా తెలంగాణ తల్లి ఉన్నదని ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి ఆ రోజు ఉద్యమంలో భాగస్వాములయ్యే విధంగా చేసినటువంటి సందర్భం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని భారతదేశానికే ఆదర్శ నగరంగా తీర్చిదిద్దినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారు హుస్సేన్ సాగర్ మణిహారం తీరాన అక్కడ అమరవీరుల స్తూపాన్ని, తెలంగాణ కోసం అమరులైనటువంటి అమరవీరుల స్తూపాన్ని చిన్న రాష్ట్రాలతోనే ఆర్థిక పురోభివృద్ధి సాధ్యమని చెప్పినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహాన్ని పెద్ద ఎత్తున తెలంగాణ సచివాలయాన్ని పెద్ద ఎత్తున నిర్మాణం చేసి దాని ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని క్యాబినెట్ తీర్మానం చేస్తే, ఈరోజు ఈ యొక్క తెలంగాణ వ్యతిరేకి అయినటువంటి రేవంత్ రెడ్డి ఆ యొక్క తెలంగాణ తల్లి విగ్రహ స్థానంలో ఇలా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం ఇలా ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకంగా ఇలా అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి యొక్క సందర్భం. రేవంత్ రెడ్డి ఎన్నడూ కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష కోసం నిలబడ్డ రోజులు లేవు. అందుకోసమే ఇలా తెలంగాణ తల్లిని అగౌరవపరిచి ఆ విగ్రహ స్థానంలో రాజీవ్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉన్నది. తెలంగాణ మనోభావాలతోని, తెలంగాణ ప్రజల సెంటిమెంట్తోని పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా బాగుపడలేదు. తప్పకుండా తెలంగాణ ప్రజలు రాబోయే కాలంలో ఈ యొక్క రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తారు, బుద్ధి చెప్పుతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పాముకుంట్ల భాస్కర్, బాదే అంజలి, కల్వచర్ల కృష్ణవేణి, గాదం విజయ, నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, బొడ్డు రవీందర్, అచ్చవేణు, మారుతి, సింహాచలం రత్నాకర్, చల్లగురుగుల మొగిలి, పిల్లి రమేష్, జాహిద్ పాషా, బొడ్డుపల్లి శ్రీనివాస్, జక్కుల తిరుపతి, చల్ల రవీందర్ రెడ్డి, నీరటి శ్రీనివాస్, తోకల రమేష్, సట్టు శ్రీనివాస్, పోలాడి శ్రీనివాసరావు, అతరుద్దీన్, మహేందర్, కిరణ్చి, వడ్లూరి రాములు, ముల్లాల కొమరయ్య, ఆవునూరి వెంకటేష్, ముద్దసాని సంధ్యారెడ్డి, రమ్య యాదవ్, కిరణ్, రామరాజు, గుంపల లక్ష్మి, అల్లం ఐలయ్య, విజయలక్ష్మి, రమాదేవి, ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.